వన్నెస్ ఉంటుందో వాళ్ళని భగవంతుడు ఆకర్షిస్తాడు. అందుకు కృష్ణుడు పనిచేసాడు వాళ్ళకి. ఊరికెందుకు చేస్తాడు? వాళ్ళేదో బామ్మర్దని పని చేయలే. అట్లయితే కృష్ణుడు కొడుకు సాంబుడు తెలుసా మీకు? సాంబుడు అధర్మాలు చేసినప్పుడు ఏం సపోర్ట్ ఇవ్వలేదు. ఋషి శాపం పెట్టినప్పుడు దాన్ని అనుభవించాల్సిందే అని చెప్పాడు. సో ఏదేమైనా ఒకటే అర్థం చేసుకోండి మీరు, ముఖ్యమైన విషయం, మనం కూడా ఏ హృదయం కలిగి ఉండాలి? ప్రేమ, చెప్పండి, జాలి, దయ, కరుణ, క్షమ. ఈ గుణాలు కనుక కలిగి కలిగి ఉంటే భగవంతుడు అట్రాక్ట్ అయిపోతాడు. ఆయన మన ఆయన హృదయం మన హృదయం ఆయన అట్రాక్ట్ చేసింది అనుకో, కావలసినంత జ్ఞానము. ఇంకెక్కడికి వెళ్ళాలి మీరు? ఏం చేయాలి మీరు? అన్ని అద్భుతాలే మీ జీవితంలో. ఇది భగవద్గీత. చప్పట్లు కొట్టేద్దాం. ఆ నెక్స్ట్ క్వశ్చన్ అవర్ పెట్టుకుందామా? ఇంకేమైనా అడగండి. ఇక్కడ వరకు మీకు వచ్చిన డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి. నెక్స్ట్ సెషన్లోకి వెళ్ళిపోదాం.